ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియచేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని నాలుగో పదికం మూడో పాసురం గురించి తెలుసుకుంటున్నాం. ఇన్నముదం ఊట్టుగేన్ ఇంగేవా పైంకిళియే తెన్నరంగం పాడవల్లర్సి పెరుమాళ్ பொன் இன்சிலை சேர் நுதலியர் வேள் சேரலர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ளாரெண்டு அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தலரை வீடும் வீரம் கெடுத்த செங்கோல் கொல்லிகாவன் வில்லவர்கோன் சேரன் కులశేఖరన్ మునివేందర్ శిఖామణియే. మొదలు పాసురంలో పక్షిగా నన్ను పుట్టించవా అని అడిగారు. రెక్కలతో ఎగిరిపోతేను, ఎగురుతూ ఎగురుతూ ఎటో వెళ్ళిపోతేను, కొండలు అలా దాటి వెళ్ళిపోతే అమ్మో పక్షి జన్మ నాకు వద్దు అంటున్నారు. ఊనేరు సెల్వత్తు ఉడల్ పెరవియాన్ వేండేన్, మాంసము పెరిగే జన్మ నాకు వద్దు. అలాగే రెండో పాసురంలో దేవలోక సంపద వద్దు, రంభ ఊర్వశి మేనక తిలోత్తమ నాకు వద్దు, ఇంద్ర పదవి నాకు వద్దు అన్నారు. తిరుమల కొండలో ఒక చేపగానైనా పుట్టించవా అన్నారు. ఇప్పుడు మూడో పాసురం పిన్నిట్టు సెడైయానం పిరమనం ఇందిరనం తున్నిట్టు పుగలరియ వైగుంద నీళ్వాసల్ మిన్వట్ట చుడరాజి వేంగడక్కోన్ తాన్ ఉమిషుం పొన్వట్టిల్ పిడిత్తు ఉడనే పుగ పెరువే నావేనే. పొన్వట్టిల్ పిడిత్తు ఉడనే పుగ పెరువే నావేనే. మనిషిగా ఆ మనిషి ఎలా పుట్టాలి అంటే క్షత్రియన్గా, మామూలుగా కాదు, కైంకర్యం చేసేవాడిలాగా పుట్టాలి అని. పొన్వట్టిల్ పిడుత్తు తిరువెంగడ మొడయ్యానికి కైంకర్యం చేసే బంగారు పాత్ర ఉంటాయి కదా, ఆ పంచపాత్రల్లో పట్టుకునేవాడిలాగా పెరుమాళ్ళకి ఆచమనీయం అంటే పుక్కులించి ఉమ్ముతారు కదా, వేత్రపాణి అంటారు. పెరుమాళ్ళకి తిరు అధరాలకు ఇచ్చిన తీర్థాన్ని ఒక పాత్రలో ఉంచుతారు. కోయిల్ వాసల దగ్గర వేత్రపాణి అని ఉంటారు. పెద్ద కర్ర పట్టుకొని మీరు ఇప్పుడే వెళ్ళకూడదు, పాత్ర పట్టుకునేవారు ఇంకా లోపలికి వెళ్ళలేదంటారు, శీఘ్రంగా బయటికి రండి అని. ఎంత గొప్పవారు అయినా వారందరినీ పక్కకి జరిపి పాత్ర పట్టుకున్నవారు వెనకాలే ఉన్నారు, తొందరగా రండి అని లోపల పంపిస్తారు వేత్రపాణిని. అలా పాత్ర పట్టుకునేవాడిలాగా మాకు జన్మ కావాలి అని ఆశపడ్డారు కులశేఖర పెరుమాళ్. పిన్నిట్ట సెడైయానం వెనక వేలాడుతూ జడలు కడిగిన రుద్రన్. పిరమన్ పిరమనుం రుద్రుని యొక్క తండ్రి ఎవరు? బ్రహ్మగారు.
ఇందిరనం ఇంద్రుడు, ఇంకా ఇలా అనేక మంది తున్నిట్టు తోసుకుంటూ ఉంటారట. మన పెరుమాళ్ళని సేవించుకోవడానికిగా లోపలికి ప్రవేశించాలి. చిన్న వాసల్ ఆ లోపలికి ప్రవేశించడానికి. వైగుంద నీళ్ వాసల్ చాలా పెద్ద వాసల్, విశాలమైన వాసల్. అయినా రానివ్వట్లేదు. ఎందుకని? కైంకర్యం చేసేవారు ముందు లోపలికి వెళ్ళాలి అని అన్నమాట. మిన్వట్టు చూడరాజీ దేదీప్యమైన కాంతి కలిగిన చక్రతాళ్వాన్ని ధరించిన వేంగడకోన్ ఆ తిరువేంగడ ముడయ్యాన్ ఆస్థానంలో తాన్ ఒమిషుం తిరువారాధనతో పంచపాత్రలు పెడతారు కదా, ఆచమ్నీయం వేసే పాత్ర, ఆ పాత్రను పట్టుకునేవాడిలాగా పొన్వట్టిల్ పిడిత్తు బంగారు పాత్రను పట్టుకునేవాడిలాగా ఉడనే దగ్గరగా పుగ పెరువే నావేనే అలా దగ్గరగా ఉండేలాగా భాగ్యవంతుణ్ణి కావాలని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. నాలుగో పాసురం. ఉన్ పవలవేలై ఉలవుతన్ పార్కడలుల్ కణ్ తుయిలం మాయోన్ కజలినైకల్ కాన్బదర్కు పణ్ పగరుం వండినంగళ్ పண்பாடும் వెంగడత్తు సెన్బగమాయ్ నిற்கும் తిరువడయ్యే నావేని. మొదటి పాసురంలో కొంగగానైనా అని చేపగానైనా అని పుట్టించవా అన్నారు. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతేను అని మూడో పాసురంలో కైంకర్యం చేసే మనిషిగా జన్మ కావాలి పుట్టించవా అని అడుగుతున్నారు. అహంకారం వస్తేనో ఆళ్వార్లే మీకు మనిషిగా కొంగగా చేపగా వద్దు అంటున్నారు. మరి ఏ జన్మగా పుట్టాలి? సెన్బగమాయి నిర్కుం సంపెంగ పువ్వుగా పుట్టినా వృక్షంగా పుట్టినా పర్వాలేదు, చైతన్యం ఉంటేనే అహంకారం కదా. అచేతనంగా ఉంటే అదే పువ్వుగా చెట్టుగా అయినా పర్వాలేదు, తిరుమల కొండ మీద అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. తిరువుడయ్యే నావేనే, అలాంటి భాగ్యం కావాలి అని ప్రార్థిస్తున్నారు. అదేంటి, పుష్పంగా వృక్షంగా పుట్టడం భాగ్యమా? తిరుమల కొండ మీద పుట్టడమే భాగ్యమని ప్రార్థిస్తున్నారు. ఒన్ పవళవేలై, ఒన్ దేదీప్యమైన కాంతి కలిగిన పవళ పగడాలు. ఇంతకీ పగడాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? పవళవేలై ఉళవుతన్ పార్కడలు, అలలు అలలు ద్వారా ఆ పగడాలు అన్నీ ఒడ్డుకు కొట్టుకుని వస్తున్నాయట. ఏంటి, ఉప్పు సముద్రంలో పగడాలు కొట్టుకు వస్తున్నాయా అంటే పాల సముద్రంలో దేదీప్యమైన కాంతి కలిగిన పగడాలు అన్నీ కూడా అలలు అలలు ద్వారా ఒడ్డుకి పగడాలు అన్నీ చేరుతున్నాయట. క్షీరాబ్ది వెళ్తే ఒడ్డున పగడాలు అన్నీ రకరకాలుగా రాసులు రాసులుగా కనిపిస్తాయట. ఆ క్షీరాబ్దిలో ఎవరు వేంచేస్తున్నారు?
కంటుయిలు మాయోన్ శయనించి వేంచేసి ఉన్న మాయోన్ ఆశ్చర్యచేష్టితుడు క్షీరాబ్దినాథుడు. కజలినైకల్ కాణ్బదర్కు ఆ క్షీరాబ్దినాథుని తిరువడిగళ్లను సేవించాలి. సేవించాలి అన్న ఆశ ఎవరికి? తుమ్మెదలకి. ఎలాంటి తుమ్మెదలు? పణ్పగరుం రాగయుక్తంగా పాటలు పాడే వండి తుమ్మెద, నంగళ్ అనేక తుమ్మెదలు, పన్బాడుం పణ్పగరుం పణ్పాడుం అని రెండుసార్లు అనుగ్రహించారు. ఏమిటి అంటే రాగయుక్తంగా గానం చేసేవి వచ్చినా పాడాలిగా. నాకు సంగీతం వచ్చును కానీ పాడట్లేదు, ఏం లాభం? నాకు సంగీతం వచ్చును పాడుతూ ఉంటాను అన్నట్లుగా ఎక్కడ పాడుతున్నాయి ఈ తుమ్మెదలన్నీ కూడా? వెంగడత్తు వెంకటాచల కొండ మీద పాడుతున్నాయట. అదేమిటి? తుమ్మెదలు పార్కడలాదుడి తిరువడిగళ్లను సేవించాలి అని ఆశ, మరి తుమ్మెదలు తిరుమల కొండ మీద పాడుతున్నాయా అంటే క్షీరాబ్దినాథుని దగ్గరికి వెళ్ళి ఆ సైనాన్ని సేవించడం కుదరదు కదా. తిరుమల కొండకి వచ్చినాయట ఆ తుమ్మెదలు అన్నీ కూడా. ఆ ఆర్తి అంతా తీరేలాగా సేవించడానికి వచ్చినాయి తుమ్మెదలు అన్నీ కూడా. పణ్వాడుం వెంగడత్తు సెన్బగమాయ్ నిర్కుం ఆ తిరుమల కొండ మీద తుమ్మెదలు అన్నీ కూడా రాగయుక్తంగా పాడే ఆ తిరుమల కొండ మీద ఒక సంపంగి చెట్టుగానైనా పుట్టించే భాగ్యాన్ని అనుగ్రహించవా, ఆ చెట్టుకు పూసే పుష్పంగా పుట్టించవా అని తిరువేంగడముడయాన్ని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ నాలుగో పాశ్రంలో. ఐదో పాశ్రం. కంపమదయానై కజుత్తక్కత్తిన్మేల్ ఇరుందో ఇన్బమரும் సెల్వముం ఇవ్వరసుం యాన్ వేండేన్ ఎంబెరుమాన్ ఈసన్ ఎజిల్ వేంగడమలై మేల్ తన్బగమాయ్ నిற்கும் తవముడయ్యేన్ ఆవేనే. మదయానై మదపుటు ఏనుగు, మదం శ్రవిస్తూ ఉంటుందట ఏనుక్కి. ఎక్కడెక్కడ? కళ్ళల్లో, నోటిలో, కుంభస్థలం నుండి ఆ మదం ఊరుతూ ఉంటుందట. కషుత్త కత్తిన్వేల ఇరుందు ఆ మదపు ఏనుగు మెడ మీద కూర్చుంటాయట. ఇన్బమరుం సెల్వము, రాజా అంటేనే ఏనుగు మీద ఎత్తు మీద కూర్చుంటాడు. అసలే రాజా గర్వము, అందుకు మదపటి ఏనుగు మీద కూర్చున్నాడు అంటే కింద అందరూ చిన్నగా కనిపిస్తారు కదా. అలాంటి సంపద నాకు వద్దు. ఇవ్వరసం యాన్ వేండేన్, ఆరు రాజు శరీరం నాకు వద్దు, ఆ సంపద నాకు వద్దు. మరి కులశేఖర పెరుమాళ్ళే మీకు ఏం కావాలి? ఎంబెరుమాన్ ఈసన్, నాకు ఉపకారకుడు, సర్వస్వామి, ఎజిల్ వెంగడమలై మేల్, దేదీప్యంగా ప్రకాశించే వెంకటాచలం మీద తన్బగబాయి నిర్కుం ఒక కదంబ వృక్షంగా పుట్టించే భాగ్యాన్ని అనుగ్రహించవా?
ఎన్ని జన్మల పుణ్యఫలమో పెరుమాళ్ళ అనుగ్రహం ఉంటేనే కదా తిరుమల సంబంధం. ఓ తిరువెంగడముడయాని దాసుడు ఆ తిరుమల కొండ మీద కదంబ వృక్షంగా పుట్టించవా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. అడియేన్ రాణి రామానుజదాసి.